రాజకీయంగా తొక్కుదల ఎదుగుదలకు ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఆయనను పొగిడే ప్రయత్నం చేసిండో, లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డిని వాళ్ళ ట్రాప్లోకి తీసుకురావడానికి ఒక ప్రయత్నం చేసిండో తెలియదు. కానీ మొత్తానికి ఓ మాట పుసుకుని అనేసిండు. ఏమని? ముఖ్యమంత్రి గారు అనే పదం పలికిండు. ఆ తర్వాత నాకు నాలుకే మచ్చలు ఉన్నాయి, ఖచ్చితంగా మీరు మంత్రి ముఖ్యమంత్రి అవుతారు అంటూ కూడా చెప్పుకుంటూ వచ్చిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ బిగ్ ట్విస్ట్ ఏంటంటే, మీ అందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఇక్కడ ఈ ఒక్క డైలాగ్ అనేది ఎందుకు ఇంత విస్తృతంగా వైరల్గా మారింది అనే విషయానికి సంబంధించి కూడా నేను చెప్తా. దీంట్లో చాలా బలమైన వాదనలు ఉన్నాయి. ఎందుకు అంటే ఇక్కడ జరిగే అంశానికి సంబంధించి ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఏం జరిగింది అంటే చాలా వరకు కూడా చాలా వరకు కూడా ఈరోజు జరిగిన ప్రోగ్రాంలో చాలా మందిని కూడా బయటికి పంపించే ప్రయత్నం చేసిండు. ఏకంగా స్థానిక ఎమ్మెల్యేలకు కూడా నల్గొండలో జరిగిన కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యేలకు కూడా అవమానం జరిగిన పరిస్థితి అయితే కనబడింది. ఇక దానితో పాటుగా ఈయన అన్న మాటలకు సంబంధించి పూర్తిగా కూడా ఎక్కడికక్కడ చెక్ పెట్టే ప్రయత్నం అయితే చేసే ప్రయత్నం అయితే చేసిండు. కానీ విషయం ఏంది అంటే ఇది జరగాల్సిన ఆ నష్టం జరిగింది, అనాల్సిన మాట అన్నాడు కాబట్టి పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక రచ్చకు తెరలేపింది అనుకోవచ్చు. అయితే దీంట్లో ప్రధానంగా కూడా మరి రాజగోపాల్ రెడ్డి ఇప్పుడు ఏమన్నాడో ఒక్కసారి ఇనుర్రి.
ముఖ్యమంత్రి గారు, మన మంత్రి గారు, ముఖ్యమంత్రి మూడు కాలాల గురించి దయచేసి మన ముఖ్యమంత్రి గారు, మన మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు అంటారు. మళ్ళీ ఎప్పుడో ఒకసారి ముఖ్యమంత్రి అవుతారు మీరు తప్పకుండా. ఎందుకంటే నా నోటికి నా నాలుక మీద పుట్టుమచ్చలు ఉన్నాయి, నల్లగా ఉన్నది. నేను ఎలాగంటే ఐదోదంట అప్పుడు మిస్ అయితే మళ్ళీ ఎప్పుడైనా భవిష్యత్తు అయ్యే అవకాశం ఉంది. అదంతా అది నల్గొండ జిల్లా ప్రజలు మీరు మంత్రి అయ్యారు. మీ మూడు కాలాల గురించి దయచేసి మన ముఖ్యమంత్రి గారు, మన మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు అంటారు. మళ్ళీ ఎప్పుడో.
అది అర్థమైందా? అంటే ప్రసన్నం చేసుకునే కార్యక్రమంలో ఇక్కడ ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడిందో, లేకపోతే అక్కడ రేవంత్ రెడ్డి ఉన్నాడు అనే ఫ్లోలో ముఖ్యమంత్రి గారు, ఆ ముఖ్యమంత్రి గారు అంటే నా ఖచ్చితంగా మీరు ఏదో రోజు ఇవాళ మంత్రి అయ్యలు, రేపు ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతాడని ఆ పొగిడే ప్రయత్నం చేసిండా, డిగ్రేడ్ చేసే ప్రయత్నం చేసిండా అనేది ఒకటి పాయింట్. దాని తర్వాత ఇక్కడ ఏంది అంటే నాకు నాలుక మచ్చలు ఉన్నాయి, ఖచ్చితంగా కూడా నువ్వు అవుతారు, మన నల్గొండ ప్రజలకు చేసుకున్న అదృష్టం అంటూ చెప్పే ప్రయత్నం చేసిండు. అంటే రాజకీయ ఎదుగుదల అయి ఉండొచ్చు, లేకపోతే ఒక ప్లాన్ ప్రకారమే ఇక్కడ పూర్తి స్థాయిలో ఉత్తమ్ కుమార్ రెడ్డికి సంబంధించి మరొకసారి తన పతనాన్ని కోరుకుంటున్నారు అని కూడా అనుకోవచ్చు. అంటే ఇక్కడ రెండు అంశాలు ఉంటాయి. తెలంగాణ ప్రాంత బిడ్డలు ఆలోచించాల్సిన విషయం ఏంది అంటే ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా రకాలుగా కూడా చర్చ జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీలో నిజమైన కార్యకర్తలుగా, నిజమైన వ్యక్తులుగా ఉన్న వ్యక్తులలో చాలా అరుదుగా కనబడతారు ఆ లిస్టులలో. ఎందుకంటే అందరూ పార్టీలు మారచ్చు, అటుపోయి ఇటు జంపింగ్ జపాంగిలే ఎక్కువ ఉన్నారు కాబట్టి పూర్తి స్థాయిలో అంటే కాంగ్రెస్ పార్టీ అనేది సముద్రం కాబట్టి ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా పోవచ్చు అనేది ఒక ఉదాహరణగా చెప్పొచ్చు. సో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి సూటి పెట్టడానికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి సంబంధించి మంత్రి అయిందా అంటే ఇవాళ ఒక్కరోజు ఏదో కొత్తగా అయినట్టుగా చెప్పే ప్రయత్నం చేసిళ్ళు. అంటే ఏ విధంగా మళ్ళొక్కసారి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మనకు పోటీ వస్తారని రేవంత్ భావించిండు అనుకోవచ్చు.
సో రేవంత్ రెడ్డికి అయితే క్లారిటీగా తెలుసో తెలియో కానీ ముఖ్యమంత్రి పీఠం అనేది ఈయనకు శాశ్వతం కాదు. ఈయనకు ఏంది అంటే తాత్కాలికం అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఈయన ఎక్కువ కాలం ముఖ్యమంత్రిగా ఉంటాడు అనేది కూడా నమ్మకం లేదు. ప్రజల నుంచి ఇప్పటికే అతి భయంకరమైన వ్యతిరేకతను మూటగట్టుకోవడం, దాంతోపాటు తాను ఇచ్చిన హామీలను చేయకపోవడం, ఇవన్నీ రకరకాలుగా చూసాం. సో పూర్తి స్థాయిలో ఉత్తమ్ కుమార్ రెడ్డికి సంబంధించి రేవంత్ రెడ్డికి సంబంధించి ఎంత తేడా, ముఖ్యమంత్రి అర్హతలో ఎంత తేడా ఉన్నాడంటే ఒక మాటలో చెప్పాలంటే ఉత్తమే పై చేయిలో ఉన్నాడు. కాదంటే అనేక రకాలుగా తనకు సపోర్ట్ చేసే వ్యక్తులు కావచ్చు, దాంతోపాటు ఆర్థిక మూలాలు కావచ్చు, ఇతరత్ర కావచ్చు, ఇతరత్ర కావచ్చు. ప్రజాసేవ కోరి వచ్చిన వ్యక్తి ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే తొక్కుకుంటూ వచ్చిన అని చెప్పిన వ్యక్తి రేవంత్ రెడ్డి. ఇది నేను చెప్పిన మాట కాదు, స్వయాన ముఖ్యమంత్రి గారు గతంలో చాలా సందర్భాలలో అన్న విషయానికి సంబంధించి. సో ఇప్పుడు కాంగ్రెస్లో మరొకసారి కల్లోలం మొదలైంది అనేది వాస్తవం. ఎందుకు అంటే కాంగ్రెస్ పార్టీ అంటే సముద్రం అని చెప్పిలు, కాంగ్రెస్ పార్టీ తలుసుకుంటే ఏదన్నా అవుతుంది అని చెప్పిలు, కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు ఎవరైనా ముఖ్యమంత్రి కావచ్చు, కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు ఎవరైనా మంత్రి కావచ్చు, కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు ఎవరైనా పార్టీని వీడి ఇంకో పార్టీ పోవచ్చు, రేపు భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీ కూడా అధికారంలోకి రావచ్చు, లేకపోతే కల్వకుంట్ల కవితనే ముఖ్యమంత్రి కావచ్చు. పెద్ద ఆశ్చర్యాన్ని వ్యక్తం చేయాల్సిన అవసరం లేదు. తెలంగాణలో అనూహ్యమైన అంటే ఊహించలేని రాజకీయాలు చోటు చేసుకోబోతున్నాయనేది వాస్తవమైన విషయం. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎపిసోడ్ చాలా సంవత్సరాల తర్వాత కూడా తెర మీదకి వచ్చిన పరిస్థితి కనబడుతుంది. గతంలో ఉత్తమ్ కుమార్ రెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో ఆనాడు పూర్తిగా కూడా వ్యతిరేకించి ఆయన పట్ల పూర్తిగా కూడా వ్యతిరేకమైన వార్తలను పోస్టు చేయడం, వ్యతిరేకమైన పోస్టులు వేసిన సొంత పార్టీకి సంబంధించిన కార్యకర్తల నుంచో ఎక్కడి నుంచో తెలియదు కానీ ఆనాడు పోలీస్ స్టేషన్ దాకా ఈ పంచాయతీ వెళ్ళిన పరిస్థితి కనబడుతుంది. మరి అలాంటి పరిస్థితి నుండి ఈరోజు ఏకంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి భవిష్యత్తులో సీఎం అవుతారనే వాదన బలంగా కూడా వినబడింది అంటే కూడా మనం ఒక్కసారి ఆలోచించాలి. ఇందులో బలమైన వార్తలు కూడా ఉన్నాయి. ఎందుకంటే దేన్ని కొట్టిపాడేయడానికి లేదు. వ్యూహం ఏదైనా కావచ్చు, వాళ్ళకున్న సమాచారమైనా కావచ్చు, లేకపోతే ఆ వ్యక్తి మీద ఉన్న ఇంప్రెషన్ అయినా కావచ్చు, లేకపోతే అధిష్టానానికి ఉన్న బ్లెస్సింగ్స్ అయినా కావచ్చు. ఎందుకంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఇక్కడ వ్యక్తులను చూసి ఖచ్చితంగా కూడా వాళ్ళ మేలు కోరే ప్రయత్నం చేస్తుంది. బయట నుండి ఉన్న వ్యక్తులు మాత్రమే ఇవన్నీ చేస్తారనేది విషయం చాలా clarity. So Uttam Kumar Reddy episode అనేది రానున్న రాజకీయాలలో చాలా హాట్ టాపిక్గా మారే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి భట్టి విక్రమార్క చెట్టాపట్టాలు వేసుకుని ఇద్దరు దోస్తులు అయిపోయాలని ఓ పక్కన పొంగులేటి కోపంగా ఉండడం, దాని తర్వాత ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ చాలా క్లియర్గా ఆలోచించాల్సిన విషయం, నల్గొండలో పంచాయతీ రాజకీయం రణరంగంగా మారింది అని చెప్పొచ్చు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కానీ ఆ వీళ్ళు అంటే ఎప్పుడైతే ఆ జిల్లాకు సంబంధించిన ఆ జిల్లాకు సంబంధించిన పెద్దలు జానారెడ్డి గారు ఎప్పుడైతే ఓటమి పాలైపోయిందో, జానారెడ్డి గారి రాజకీయం వెనకడుగు పడిపోయిందో అప్పటి నుండి ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి దంపతులు వర్సెస్